ఎల్లారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఉన్న పాడి రైతులందరూ, పాడి పశువులకు ఆవులు కానీ గేదెలు కానీ ఉన్నవాళ్ళు జొన్నకుట్టి కర్ణాటక రాయచూరు నుంచి కానీ ఆంధ్ర పరిసర ప్రాంతాల నుంచి కానీ జొన్నకుట్టి బాగా ఎండబెట్టింది, పచ్చిది కాదు, ఎండబెట్టిన జొన్నకుట్టి కోసి ఆరు నెలలు ఏడాది తర్వాత అది తీసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంచుకోవడానికి ఉంటుంది. దానా దానా తక్కువ వేసినా నడిచిపోతుంది జొన్న కుట్టి ద్వారా. ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాము. ఎల్లారెడ్డి పరిసర ప్రాంతాల్లో ఉన్న పశుపోషకులందరికీ చెప్తున్నాము. జొన్న కుట్టి ద్వారా మనకు కొంచెం దానా వెసులుబాటు కలుగుతుంది. దానా రేట్లు పెరిగిపోయినాయి కావున ఇట్లా ఒక లోడ్ ఎప్పుడైనా తెప్పించుకుంటే మీకు ఆరు నెలలు కానీ ఆరు నెలలు కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. బర్రెలు కూడా కొంచెం మనకు బర్రెల నిఘా అంటారు మన పెద్ద మనుషులు, నిఘా పెరుగుతుంది. వారే అన్లోడ్ చేసిపోతారు, మంచిగా అల్కా ఉంటుంది. బర్రెలు కూడా చాలా ఇష్టంగా తింటాయి. మనకు ఇప్పుడు కాకుండా వర్షాకాలంలో తెచ్చి ఒక రూమ్లో స్టోర్ చేసుకుంటే అందరికీ మంచిదండి. ఎందుకంటే వర్షాకాలంలో మనకు సొప్ప కోస్తుంది కానీ గడ్డి కోస్తుంది కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఒక ఊర్లో ఒకవేళ మాకు అంత అన్ని బర్రెలు లేవనుకున్న వాళ్ళు ఒక పది మంది కలిసి ఒక భూ ఒక ఊర్లో ఒక పది మంది కలిసి ఒక లోడ్ తెప్పించుకోవచ్చు. ఒక రెండు మూడు బర్రెలు ఉన్నోళ్ళు రెండు మూడు బర్రెలు ఉన్నోళ్ళు ఒక పది మంది కలిసి తెప్పించుకొని వర్షాకాలంలో చాలా యూజ్ అవుతుంది. ఒక బర్రెకి నాలుగు కిలోలు వేసుకుంటే చాలా మస్తు ఎనఫ్. ఇక రోజుకు ఒక నాలుగు కిలోలు వేస్తే బర్రెలు బయట కొన్ని పరిస్థితులు అయినా కానీ బర్రెలు ఇంటికాడనే కట్టేసుకొని వర్షాకాలంలో గడ్లు గడ్డి గిట్ల కోస్తందుకు వర్షంలో పోయి మనకు ఏవో ఎన్నో ఇబ్బందులు పడే బదులు మళ్ళీ ఏదైనా ఫంక్షన్స్ కానీ దేనికైనా పోయినప్పుడు మనం గడ్డి కోయలేని పరిస్థితి ఉన్నప్పుడు జొన్నకుట్టి చాలా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్గా వర్షాకాలం ఒక ఊర్లో ఉన్న పది మంది పాడి రైతులు ఇది తెప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. రెండు మూడు బర్రెలు రెండు మూడు బర్రెలు ఉన్న వాళ్ళు ఒక పది మంది కలిసి ఒక లోడు తెప్పించుకొని మంచికి రెండు టన్నులు మంచికి రెండు టన్నులు వేసుకుంటే వర్షాకాలం మొత్తం వస్తుంది. ఇక వర్షాకాలంకు డోకా ఉండదు. దీని గురించి ఇంతెందుకు చెప్తున్నారా అంటే దీని మీద మనకేం వచ్చేదేం లేదు. Hyderabad dairy farm YouTube channel అనే శ్రీధర్ అనే మా ఫ్రెండు ఇది పంపిస్తాడు. ఇలా కమిషన్ మిమిషన్ ఏముండదు. ఇది మన సేఫ్టీ కోసం వర్షాకాలం మనం పెట్టే వర్షాకాలం మనకు అది దొరకదు కాబట్టి నేను ఇది జొన్నకుట్టి వచ్చిన తర్వాతనే ఈ షెడ్లోకి కొత్తగా బర్రెలు తీసుకొద్దామని ఆపినాం. ఇప్పుడు మాకు క్యూరింగ్ అయిపోయి కూడా పదిహేను రోజులు అవుతూ ఉంది. జొన్నకుట్టి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ధైర్యంగా సొప్ప కొంచెమే ఉంది మా దగ్గర. ఇప్పుడు కొత్తగా మనము యానిమల్స్ తీసుకొస్తాం. ఇప్పుడు మళ్ళీ నాతో పాత అక్కడ ఒక ట్వంటీ టూ యానిమల్స్ది అక్కడ నాకు అక్కడ షెడ్ ఉంది ఒకటి. ఇప్పుడు ఇక్కడ మొత్తం వస్తుంది. ఇది ఒక అరవై అరవై బర్రెల కెపాసిటీ షెడ్ ఇది. దీనికోసం దానా కానీ జొన్న కుట్టి కానీ దీనికోసం రూమ్ నిర్మించుకున్నాం. కావున ప్రతి ఊర్లో మన ఎల్లారెడ్డి నియోజక మన ఎల్లారెడ్డి ప్రాంత ప్రతి ప్రాంతంలో ఉన్న ఏ మూల ఊర్లో ఉన్నాయా పది ఏమంటారు పది మంది పాడి రైతులు కలిసి ఇలాంటి జొన్న కుట్టి కానీ ఇంకేదైనా హోల్సేల్లో తెచ్చుకుంటే తక్కువ రేటు పడుతుంది. ఇవాళ రేపు ముప్పై రూపాయల కిలో అయింది ఒక్కొక్క దాన. అవి వేడితే ఏం పడతలు పడేది, రెండు కిలోలు దాన వేసి రెండు కిలో రెండు లీటర్లు పిండుకుంటారు, ఏం లాభం? Thank you.